Nandamuri Balayya Daaku Maharaja చిత్రం నుంచి కూడా అద్భుతమైన సాంగ్స్ వస్తున్నాయి. నందమూరి బాలయ్య లుక్ ఇప్పుడు ఎంతో అద్భుతంగా ఉంది. ఆయన రోజుకొక అందమైన లుక్లో కనిపిస్తున్నారు. అటు అన్స్టాపబుల్ విత్ ఎన్బికే అంటూ, అలాగే రాజకీయం, అటు సేవా కార్యక్రమాలు, ఇటు సినిమా, నాలుగు విధాలుగా ఆయన రోజుకు తీరిక లేకపోయినా కూడా ప్రజల కోసమే ఇదంతా చేస్తున్నాను అంటూ ఆయన చెప్పుకొచ్చడం అనేది మామూలు విషయం కాదు. చాలామంది కూడా డబ్బుందని గర్విస్తారు. కానీ నందమూరి బాలయ్య మాత్రం ఎంత డబ్బున్నా కూడా ఒదిగే ఉంటారు. అందుకే ఆయనకు అభిమానగణం పెరిగిపోతూ ఉంది. నందమూరి బాలయ్య సాంగ్స్ ఎంతో వినసొంపుగా ఉంటాయి. డాకు మహారాజా చిత్రంలో ఎంతో అద్భుతమైన బాణీలు ఉన్నాయి. అంతేకాకుండా మూడో సాంగ్ కూడా త్వరలోనే రిలీజ్ అవుతుంది. ఇక ఈ సాంగ్ కూడా మంచి మాస్ బీట్లో ఉండబోతున్నట్లు సమాచారం. ఈ సాంగ్ని చాలామంది ఇష్టపడుతున్నారు. అందులో ప్రముఖులు త్రిబుల్ ఆర్ ఫేమ్ ఒలివియా అద్భుతమైన కామెంట్లు అయితే చేశారు. నేను ఇక్కడ బాలయ్య సాంగ్స్ అన్నీ కూడా వింటాను. అంతేకాకుండా రామ్ చరణ్, ఎన్టీఆర్ సాంగ్స్ అన్నీ కూడా వింటాను. కానీ బాలయ్య సాంగ్స్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయంటూ ఆమె చెప్పుకొచ్చారు. ఇక డాకు మహారాజా చిత్రానికి సంబంధించి నందమూరి బాలయ్య అద్భుతమైన గెటపుల్లో కనిపిస్తున్నారు. బహుశా ఆయన ఈ సినిమాలో రెండు క్యారెక్టర్లలో చేస్తున్నట్లు సమాచారం. ఇక నందమూరి బాలయ్య సంక్రాంతి బరిలో ముందుకు రాబోతున్నారు. ఆయన కోసం యావత్ నందమూరి అభిమానులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే చాలా హాళ్ళన్నీ కూడా బుక్ అయినట్లు సమాచారం. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.